ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరు గెలుస్తారు మీ Razole లో?
జగనే వస్తారండి సార్. మాలాంటి ముసలోళ్ళకి జగనే ఆధారం.
జగనే.
ఏ ఎవడు కొడుకులు చూడలేదు, కూతురు చూడలేదు, ఎవరు చూడలేదు. మాకు ఇంట్లో కూర్చోబెట్టి ముప్పై మూడు వేలు అట్టుకొచ్చి చేతికి ఇస్తున్నారు. ఇంట్లో కూర్చోబెట్టి ఇస్తున్నారు. అలాంటి ఎవరి చేత ఎవరు చేయలేడు, ఎవరు చేయలేడు కూడాను, చేయడు కూడా, చేయలే చేయరు చేయరు.
ఎవరు వచ్చినా మేము వచ్చినా కూడా ఇస్తాం ఆ పథకాలు ఆపమని అంటున్నారు కదా, నమ్మరా?
ఎవరెవరు ఎవరో ఎవరో మేము నమ్మట్లేదు కూడా, నమ్మను, ఇవ్వట్లేదు ఎవరో.
నమ్మరు.
ముందు ముందు పద్నాలుగు సంవత్సరాలు చేయడు, ఏమి ఇచ్చాడు? ఏదైనా కొడుకు వెళ్ళి మోకా తిరిగి పడుగులు అక్కడ ఎక్కడ ఆ పంచాయతీ కాడికి వెళ్ళి అలాగా అలా చేయడాడు.
పంచాయతీల దగ్గర
ఆ ఈయన Pawan Kalyan ఒంటరిగా వస్తే ఇద్దరు ఇద్దరు మాత్రం ఎప్పుడైతే ఆ ఆడు ఆడు పిల్లిగడ్డ వాడి దగ్గరికి వెళ్ళాడో అయ్యరు, ఎవడయ్యడు ఎయ్యరు గ్యారంటీ.
chandrababu గారితో కలిసారో ఏరంటారా? మీ మీ Razole పరిస్థితి ఏంటి?
మీకు మా రాజుల పరిస్థితి చెప్తున్నాను నేను.
మీ Razole
అది ఇప్పుడు కా కాపులు కూడా Pawan Kalyan
మీ Razole కూడా అంటే మీ Razole లో జనం Janasena అనేది అంటే Razole గడ్డ, Janasena అడ్డా ఇలాంటి మాటలు గట్టిగా వినిపిస్తాయి.
క్యాండిడేట్ ప్రాబ్లం ఇప్పుడు అయితే అదే కనుక Gollapalli Surya Rao కనుక లేకుండా బొంతు రాజేశ్వరి వచ్చిన గ్యారంటీ వచ్చిన Pawan Kalyan మీద ఎలాగ, ఎందుకంటే వన్ సైడ్ వచ్చేసింది, ఇస్తే వచ్చిన.
క్యాండిడేట్ ప్రాబ్లం. బొంతు రాజేశ్వరరావు గారికి ఇస్తే గెలుతును.
ఎందుకంటే ఆయన టూ టైమ్స్ వైఎస్ఆర్లో ఉండి ఓడిపోయాడు.
ఓడిపోయారు, ఇందులో ఐదు సంవత్సరాలు పనిచేశారు.
రెండో టీం సింపతి వచ్చింది ఇప్పుడు వేద్దారని వేద్దారని మరి ఆయన ఇవ్వలేదు కదా, అందుకని చెప్పలేం, గ్యారంటీ చెప్పలేం.
క్యాండిడేట్ ఎవరైనా పర్లేదు, మన క్యాడర్ బలంగా ఉన్నాయి ఇక్కడ తెలుగుదేశం జన
అదే అది ఎవరంటేనే అంత Pawan Kalyan మీద అభిమానం వాళ్ళు వేస్తారు అంతే, అంతే తప్ప ఇప్పుడు గెలిచే తక్కువ అది.
అంతే, గెలిచే స్థాయి ఉండదంటారా? ఉమ్మడి అభ్యర్థి Deva Varaprasad గారు గెలుస్తారా, లేదంటే వైసీపీ అభ్యర్థి Gollapalli Surya Rao గారు గెలుస్తారా అంటే ఏం చెప్తారు?
Gollapalli Surya Rao గారే గెలుస్తారండి.
Gollapalli Surya Rao గారు ఎందుకండి?
ఇప్పుడు జగన్ గారు పెట్టిన ప్ర సంక్షేమ పథకాలు బట్టి కంపల్సరీ జగన్ గారే మళ్ళీ సీఎం అవుతాడు రెండోసారి. ఇక్కడైతే కనుక ఆయన సూచించిన అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన కాబట్టి, Gollapalli Surya Rao గారు కాబట్టి కంపల్సరీ ఆయనే ఎమ్మెల్యేగా వస్తారు కంపల్సరీ.
కంపల్సరీ ఆయనే ఎమ్మెల్యేగా వస్తారంటారు. కానీ ఇక్కడ మరి Razole ఇంకేముంది, Janasena తప్ప ఇంకేం ఉండదు ఇక్కడ అని మాట గట్టిగా కనపడుతుంది.
లేదు సార్, ఎప్పుడైతే బొంతు రాజేశ్వరరావు గారికి ఇవ్వడం మానేసి టికెట్ Deva Varaprasad గారికి ఇచ్చారో అప్పుడే పోయినట్టే.
పోయినట్టేనంటారా? మరి ఎందుకు బో
అదే బొంతు రాజేశ్వరరావు గారికి ఇచ్చుంటే మంచి టైట్ అవును, ఫైట్ అవును Gollapalli Surya Rao గారికి బొంతుకిని.
అవునా?
కాదంటే ఎప్పుడైతే Deva Varaprasad గారికి ఇచ్చారో ఆల్రెడీ వారు వన్ సైడ్ అయిపోయినట్టే.
అంటే Deva Varaprasad గారు కూడా అంటే ఇక్కడ లోకల్గా పెద్దగా తెలియకపోయినా ఒక ఐఏఎస్ అధికారి, ఒక బాగా చదువుకున్న వ్యక్తి, బల అంటే అఫ్ కోర్స్ బొంతు రాజేశ్వరరావు గారు కూడా ఇంచుమించు అదే అదే అలాంటి వ్యక్తి అనుకోండి, కాదని నేను అన్న కానీ సో ఒక ఐఏఎస్ అధికారి వస్తున్నారు కదా, పోనీ ఒక ఒకరు మిస్ అయినా ఇంకొకరు వస్తున్నారు కదా, మరి ఆ రకంగా ఆలోచించట్లేదు జనం.
చీఫ్ ఇంజనీర్, చీఫ్ ఇంజనీర్ కాబట్టి ఒక విషయం చెప్పనండి, ఈయన అనుభవం కలిగినోడే.
ఎవరు?
రెండు సార్లు మంత్రి చేసి, రెండు సార్లు ఎమ్మెల్యే చేసి, ఇది మూడు అప్పుడే పదోసారి పదోసారి అప్పుడే ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఈయన.
Gollapalli Surya Rao గారు. అవును అవును అవును, చిన్న వ్యక్తి ఏం కాదు Gollapalli Surya Rao గారు, చిన్న వ్యక్తి అని నేనేం చెప్పట్లేదు సుమా. అవును. జగన్ గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారా, chandrababu గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారా?
chandrababu నాయుడు అయితే బాగుంటుంది.
chandrababu గారు ఎందుకండి?
దేనికైనా ఉపకారం ఉంటుంది. ఇప్పుడు ఏంటనుకోండి, కరెంట్ బిల్లు వస్తే అన్ని కట్టండి, చేసేది ఏమి లేదండి.
అదే
ఏమి లేదు. మీ Razole ఎవరు గెలుస్తారని చెప్పుకుంటున్నారండి? Deva Varaprasad గారు అంటే Razole అదే Janasena ఉమ్మడి అభ్యర్థి Janasena.
జన Janasena గెలుస్తుందండి.
ఎందుకంటారు Janasena?
Janasena అంతే అండి, ఇక్కడ ఎక్కువ Janasena పార్టీ ఎక్కువ ఉంటుంది.
అంటే Gollapalli Surya Rao గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, ఆయనకే బలం ఎక్కువ ఉందంటారు కొంతమంది, నిజం కదా?
అలాగే ఉంటారు కొంతమంది వెళ్తారు, కొంతమంది ఇలా ఉంటారు కదండి. మరి అందరూ వెళ్ళిపోరు కదండి. మరి ఆయన మారాడని అందరూ మారిపోరు కదండి. మరి అదే అందరూ వెళ్ళరు కదండి.
అందరూ వెళ్ళరు,
ఆయన దానివల్ల కొంతమంది వెళ్తారు, కొంతమంది ఉండిపోతారు కదా. chandrababu నాయుడు కోసం కొంతమంది ఉండిపోతారు కదండి. అలా కొంతమంది ఉండిపోతారు
అంటే కుర్రోళ్ళు మాత్రమే ఇక్కడ Razole లో చేస్తారు, పెద్దోళ్ళలో ఏం లేదు Janasena అంటే అంటున్నారు, నిజమేనా?
కాదు. మరి ఫస్ట్ మరి Janasena కదండి. అప్పుడు కుర్రలు వచ్చిందండి, పెద్దోళ్ళు కుర్రోళ్ళు కలిపే కదండి.
అవును, కలిపే వేశారు.
అప్పుడు ఎప్పుడు అంతే అండి, అలాగే ఉంది.
ఇప్పుడు కూడా అలాగే ఉందంటారా? అంటే బొంతు రాజేశ్వరరావు గారికి సీట్ ఇవ్వలేదు, బొంతు రాజేశ్వరరావు గారికి ఇచ్చుంటే గెలుద్దునేమో అంటున్నారు.
బొంతు రాజేశ్వరరావుకి ఇస్తే ఆ టైంలోనే గెలలేదు కదండి ఆయన. అందరూ గెలిచాడు, ఆయన ఓడిపోయాడు, ఒక్కడు ఓడిపోడు కదండి, రెండు సార్లు ఓడిపోయాడు మరి.
రెండు సార్లు ఓడిపోడు పాపం ఆయన.
అది
ఇంకా ఆయనకి కష్టం అంటారు అయితే.
కష్టం అండి ఆయన.
Deva Varaprasad గారు గెలిచేస్తారంటారా? Deva Varaprasad గారు అంటే అదే ఇక్కడ పేర్లు రాపాక వరప్రసాద్, Deva Varaprasad కన్ఫ్యూజన్ కింద ఉంది.
అదే అదే కనిపించింది కదండి.
పాత వ్యక్తి పేరు వరప్రసాదే, ఈ వ్యక్తి పేరు వరప్రసాదే. కొత్త వాళ్ళు నేను అడిగింది కొత్త ఎక్కుతారు
గెలొచ్చండి మరి. ముందు ఇక్కడ తెలుగుదేశం కలిపి ఉంది కాబట్టి.
కలిపి ఉంది కాబట్టి వచ్చారు.
టీడీ ఇక్కడ TDP Janasena పొత్తు ఎవరికి ఇచ్చినా బంపర్ మెజార్టీ అసెంబ్లీకి వెళ్తారు.
సార్ ఇక్కడ ఎవరు గెలుస్తారు Razole లో? ఎందుకంటారు?
ఎందుకంటారంటే ఇక్కడ బలంగా ఓటు బ్యాంకింగ్ బాగా TDP ఓటు బ్యాంకింగ్ ఉంది, అలాగే Janasena ఓటు బ్యాంకింగ్ కూడా బాగా ఎక్కువగా ఉంది. దానివల్ల ఇక్కడ ఎవరికి ఇచ్చినా టికెట్ ఈ పొత్తు ఎలిమెంట్స్లో గ్యారంటీగా గెలుస్తారు.
అంటే క్యాండిడేట్ ప్రభావం అంటే కొత్త వ్యక్తి అని కానీ, లేకపోతే ఇలాంటి మాకు పరిచయం లేని వ్యక్తి కానీ ఇట్లాంటి
కొత్త పాత ఇక్కడ ఏం లేదని నియోజకవర్గం ఇక్కడ ఎవరికి ఇచ్చినా అక్కడ పొత్తు ధర్మంగా మేము చేస్తాం.
పొత్తు ధర్మం రెండు పార్టీలు పాటిస్తున్నాయండి ఇక్కడ. అంటే TDP కూడా కలిసి వస్తుందా?
TDP బా TDP ముందుంది ఎక్కువగా, TDP ముందుంది బాగా బలంగా TDP బాగా వచ్చేస్తుంది.
TDP ముందుందా? ఓకే.
అలాగే Janasena కార్యకర్తలు, TDP కార్యకర్తలు, బీజేపీ ఈ మూడు మూడు పొత్తులు కూడా ఎవరికి ఇచ్చినా, Deva Varaprasad కి ఇచ్చినా, బొంతు రాజేశ్వరరావుకి ఇచ్చినా, రాపాక రమేష్ బాబుకి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా సరే నలభై వేల మెజార్టీతో అసెంబ్లీకి వెళ్తారు Razole నియోజకవర్గం.
గెలుస్తుంది. ఓకే. మళ్ళీ ఇక్కడ Janasena గెలుస్తుందా, లేకపోతే ఈసారి YSRCP గెలిచే ఛాన్స్ ఉందా?
Janasena గెలిచే ఛాన్స్ ఉంది ఇక్కడ.
Janasena.
Janasena వాడు ఓటు బ్యాలెట్ ఎక్కువ, దానికి తగ్గట్టేమో బీసీలకు సపోర్టు తెలుగుదేశం, అది ఓటు బ్యాలెట్ సేమ్ ఈక్వల్ వాళ్ళు, దాని మీద Janasena గెలుస్తుంది ఇక్కడ.
ఎందుకంటారు? Janasena గెలుస్తుంది అంటారు. అంటే కొత్త వ్యక్తి అనే ఫీలింగ్ ఏం లేదంటారు?
ఏం లేదు, ఎడ్యుకేటెడ్ ఐఏఎస్ ఆఫీసరు, అది అన్నీ తెలుస్తుంది లోటుపాట్లు అన్నీ. ఇప్పుడు కలెక్టర్ చేసాడంటే మామూలు కాదు కదా, జిల్లా అంతా ఆయన హ్యాండ్ ఓవర్ చేసి చేసినాడు, ఆయనకు అన్నీ తెలుస్తుంది లోటుపాట్లు ఏంటో.
బాగా డెవలప్ చేస్తారని నమ్ముతున్నారు.
మేము డెవలప్ చేస్తారని నమ్ముతున్నాం.
గత గత ఐదేళ్ల కాలంలో వైసీపీ కాలంలో ఏమన్నా డెవలప్ అయ్యిందా మీ Razole?
ఏం పెద్ద ఏం లేదు, Razole ఏం పెద్ద ఏం కావాలి, పెద్ద డెవలప్ అయింది.
ఏం
పంచాయతీలు గ్రాంట్లు లేవు, పంచాయతీల నుంచి నిధులు లేవు, పంచాయతీ నుంచి ఏ వర్క్లు ఏం అవ్వలేదు.
Janasena గెలిస్తే బాగా డెవలప్ అవుతుంది అనుకుంటారా?
అవుతుంది అంత Janasena గెలుస్తూ ఉంది ఇక్కడ ఫుల్గా. ఎందుకంటే Janasena అప్పుడు దగ్గరలో వచ్చి తెలుగుదేశం పోయింది, ఇద్దరు ఇడి ఇడివిగా ఉన్నారు, పోటీ చేశారు కాబట్టి దగ్గరలో వచ్చి పెద్ద ఓట్లు కాదు, ఐదు వందల చిల్లర ఆరు వందలు ఏడు పోయింది.
ఏడు వందల ఓట్లు బ్యాట్. అవునండి.
అది పెద్ద అన్యకరం కాదు అది. ఇప్పుడు అన్నీ కలిసిపోయినాయి. బీజేపీ కూడా పోయి బీజేపీ కూడా బ్యాంపులో ఒకటి బ్యాంప్ బ్యాన్మెంట్స్ ఉన్నారంటే కంపల్సరీ బీజేపీకి వేస్తారు. బదులు Janasena కి మిక్సింగ్ కాబట్టి వేస్తారు, దానికి వేస్తారు. తెలుగుదేశం మిక్సింగ్
ఏం చూసుకోకర్లేదు అయితే, డౌట్ ఏం లేదంటారా?
ఏం చూ డౌట్ ఏం లేదు, మెజార్టీతో నెగ్గుతుంది ఇక్కడ.
Razole లో మళ్ళీ Janasena గెలుస్తుందా లేకపోతే వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
ఏదొస్తే అదండి, అది ఇది కాదు, ఏదొస్తే అది.
ఏదవుతుందా?
ఏదొచ్చినా మా పాటలు మాకు తప్ప అది.
అదేనా? ఓకే.